హాయ్ అండి, కొంచెం ఓపిక ఉంటే చాలు మనకు నచ్చిన డిజైన్ మనకు నచ్చిన కలర్లో మనకు కావాల్సిన జ్యువెలరీ మేకింగ్ అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలి అన్నది నేను కంటిన్యూస్గా ఇంకా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ ఇయర్ రింగ్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఇవి నేను వైర్, ఇది కమ్మి కాదు వైర్ కమ్మి, అది తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకున్నాను. అందులో దానికి ఇట్లా చిన్నవి గోల్డ్ బీడ్స్ ఉంటాయి కదా, పూసలు, చిన్న చిన్నవి గోల్డ్ పూసలు, వాటితో స్టిక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పూసలు వేసుకోవడానికి ఐపిన్స్ ఇలాంటివి నాకు దొరకలేదనమాట. అందుకని నేను ఇలా కమ్మి తెచ్చుకొని దాన్ని చిన్న కట్ చేసుకొని ఇలా గోల్డ్ పూసలు అంటించుకుంటున్నా పూసలు పెట్టుకోవడానికి. పూసలు ఇలా అంటించేసి కాసేపు అలా వదిలేసామంటే అవి బాగా స్టిక్ అయిపోతాయి, గట్టిగా ఉంటాయి, ఊడిపోవు. ఆ గమ్ అయితే కనుక నేను బీ సెవెన్ థౌజండ్ అనే గమ్ అయితే వాడుతున్నా, చాలా బాగుంది క్వాలిటీ. మీరు ఎవరన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలా, చిన్నగా చేసుకోవాలి అంటే సెవెన్ థౌజండ్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోండి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, ఆ పూస అనేది కింద ఊడిపోకుండా ఉంటుంది. సో ఈ పూసలకి బ్యాలెన్స్ అనమాట. ఇలా మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ పూసలు కొంచెం టూ ఎంఎం పూసలు తీసుకొని ఇలా పెట్టేసుకున్నామంటే కనుక స్టిఫ్గా ఉంటుంది. కింద గోల్డ్ పూస అయితే కనుక వీటిల్ని ఆప్ ఆపుతుందనమాట, పడిపోకుండా ఊడిపోకుండా. కానీ మనం వీడియో ఇది జ్యువెలరీ మేకింగ్ చేసేటప్పుడు మాత్రం మనము సింపుల్గా అంటే సాఫ్ట్గా హ్యాండిల్ చేయాలన్నమాట. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసే కుదరదు ఇయర్ రింగ్స్ మాత్రం. అదే మనం బ్యాంగిల్స్కి వచ్చేసరికి అయితే బ్యాంగిల్స్ మాత్రము ఎలా వాడినా కూడా బాగుంటాయి. కాకపోతే అందులో ప్లాస్టిక్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ బ్యాంగిల్స్ యూస్ చేస్తే లైఫ్ వస్తాయి. మట్టి గాజులు అయితే కనుక మనకి లైఫ్ అయితే రావు. కింద పడిందంటే కనుక ఇంకా పెచ్చులు పెచ్చులు ఊడిపోతుంది. ఇట్లా ఇయర్ రింగ్స్ మేక్ చేసేటప్పుడు మాత్రం కొంచెం సెన్సిటివ్గానే డీల్ చేయాల, ఎందుకంటే ఇవి ఊ అంటే ఊడిపోతాయి అన్నమాట. సో కొంచెం సెన్సిటివ్గా డీల్ చేసుకున్నామంటే మంచిగా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అయితే తీసుకోవచ్చు. ఇదైతే పర్ల్స్ చైన్. పర్ల్స్ చైన్ అంటే మీకు ఈ మీషోలో దొరుకుతుంది. బయట బయట అయితే కనుక క్వాలిటీ కూడా బాగుంటుంది. నేనైతే మోస్ట్లీ షాప్స్లోనే తీసుకుంటా, బయట ఎక్కడ తీసుకోను, ఎందుకంటే నాకు క్వాలిటీ అనేది నచ్చదు. నేనై నేను వెళ్ళి నా కళ్ళతో చూసి తీసుకుంటేనే నాకు నచ్చుతుంది అనమాట. బయట ఎక్కడన్నా తీసుకున్నా కూడా నాకేం పెద్దగా నచ్చదు. మీషోలో కూడా నేను రేర్ తీసుకుంటా, నాకు ఇక్కడ దొరకనివి ఎమర్జెన్సీ ఇంకా కంపల్సరీ అడుగుతున్నారు ఫాస్ట్ చేసి ఇచ్చేయాలన్నప్పుడే తీసుకుంటా. లేకపోతే కనుక నేను షాప్కి వెళ్ళే ఓపిక్గా తీసుకుంటా. నాకు ఏవేవి కావాలో అవే నీట్గా చూసుకొని మంచి క్వాలిటీ ఉండేటివే తెచ్చుకుంటా. ఎందుకంటే ఇష్టపడి చేసుకుంటాం కదా, లైఫ్ రావాలి అనేసి నేను ఇలా తీసుకుంటా అనమాట. నాకు ఆర్డర్ ఇచ్చే వాళ్ళకు కూడా నేను ఇలానే చేసిస్తానన్నమాట.
Second class third class quality అయితే యూజ్ చేయను, ఫస్ట్ క్లాస్వే యూజ్ చేస్తాను నేను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళు నా దగ్గరే పర్చేస్ చేయాలా అన్న ఒక అత్యాస అనమాట. సో ఇదైతే square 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 shape stones అనమాట. ఇవన్నీ మీకు మోస్ట్లీ షాప్స్లోనే దొరికిపోతాయి, మీరు మళ్ళీ ఆన్లైన్లో వచ్చి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆన్లైన్లో నేను ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేశాను, తీసుకున్నాను, వర్స్ట్గా వచ్చాయి. మీషోలోనే తీసుకున్నాను. అసలు ఇవి చూసారా, ఇవైతే కన్నా స్టోన్ వస్తు స్టోన్ అనమాట, కానీ అవి ప్లాస్టిక్ వస్తాయి. మీకు మీషోలో ప్లాస్టిక్ వస్తాయి, స్టోన్స్ అయితే రావు. స్టోన్స్ వచ్చినా కూడా సైజెస్లో డిఫరెన్స్ రావడము, లేకపోతే వాళ్ళు హండ్రెడ్ బీడ్సే ఇస్తాము అంటే six shapes hundred beads, five shapes hundred pieces అలాగిస్తారనమాట. Cost ఎక్కువ అయిపోతుంది. ఇయర్ రింగ్స్కి అలాగైతే కన్నా హండ్రెడ్ పీసెస్ వచ్చినా మేనేజ్ చేసేయచ్చు, సరిపోతాయి. అదే మనం బ్యాంగిల్ మేకింగ్కి అయితే హండ్రెడ్ పీసెస్ సరిపోవు, ఏవైనా సరే హండ్రెడ్ పీసెస్ అయితే ఖచ్చితంగా సరిపోవు అనమాట. ఒక్క pair just two bangles make చేయడానికి హండ్రెడ్ పీసెస్ ఎట్టి పరిస్థితుల్లో సరిపోవు. కాబట్టి నేను షాప్కి వెళ్ళే తీసుకుంటాను అనమాట. అక్కడైతే తులం లెక్క తీసుకోవచ్చు కదా, అందుకని నేను షాప్లోనే తీసుకుంటాను. మీషోలో అలా అయితే నేనేమో తీసుకోను, ఎందుకంటే ఒకసారి తీసుకొని మోసపోయా, అందుకని ఇంక మీదట తీసుకోకూడదు అనుకుంటున్నా. ఇవన్నీ నేను షాప్కి వెళ్ళి తీసుకుని ఉండేటివి. తులం నాకు ఇవి ఫార్టీ ఫైవ్ రూపీస్ అలా పడుతూ ఉంది, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వరకు పడుతుందన్నమాట. సో ఇయర్ రింగ్స్కి అయితే కాస్త తక్కువే పడుతుంది, కానీ బ్యాంగిల్స్ మేకింగ్ అలాంటివి అయితే కనుక కాస్ట్ ఎక్కువ అయిపోతాయి. ఇవన్నీ ఇంకా షేప్స్, స్టోన్ స్టోన్ కుందన్స్లో షేప్స్ అన్నమాట ఇవన్నీ. అక్కడ మనం అడిగామంటే కనుక పిక్చర్ తీసుకెళ్ళి అడిగితే వాళ్ళైతే ఇస్తారు. ఇంకా స్టోన్ చైన్ తోటి నేను దీన్ని మళ్ళీ కొంచెం హైలైట్ చేసుకుంటున్నా. నాకు పర్ఫెక్ట్ షేప్ కావాలి కాబట్టి కొంచెము ఇలా స్టోన్ చైన్ తోటి తీసుకుంటున్నా. మనం ఏ జ్యువెలరీ మేకింగ్లోకైనా కూడా స్టోన్ చైన్ యూజ్ చేయండి, ఆ లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట. నేను స్టోన్ చైన్ లేకుండా జ్యువెలరీ మేకింగ్ ఆల్మోస్ట్ చెయ్యను. ఈవెన్ బ్యాంగిల్స్కి తప్పనిచ్చి ఇయర్ రింగ్స్కి ఇలాంటి క్లిప్స్ ఇలాంటివి చేస్తాం కదా, వాటికైతే ఆల్మోస్ట్ నేను స్టోన్ చైన్ యూజ్ చేస్తా. ఎందుకంటే అది మంచి లుక్ అనేది క్రియేట్ చేస్తుంది. సో నాకైతే చాలా ఇష్టం, అందుకనేసి నేను స్టోన్ చైన్ అయితే ఎప్పుడు నా దగ్గర స్టాక్ ఉండేది అంటే మాత్రం స్టోన్ చైనే. స్టోన్ చైన్ పెట్టుకొని ఏదో ఒక జ్యువెలరీ, ఇప్పుడు ఏమీ లేకపోయినా కూడా ఉత్త స్టోన్ చైన్ తోటే నాకు ఈ జ్యువెలరీ మేక్ చేయమన్నా కూడా నేను చేస్తా, అంత ఇష్టం అనమాట. అన్ని ఐడియాస్ మనం అయితే స్టోన్ చైన్తో చేయొచ్చు. ఈ డిజైన్ అయితే నేను ఒక అమ్మాయి కోసం చేస్తున్నా. తను నాకు స్పెషల్గా నాకు ఒక వీడియో తీసుకొచ్చి చూపించి నాకు ఇలాంటి జ్యువెలరీ కావాలి, కాకపోతే నాకు గ్రీన్ షేడ్లో కావాలి అనేసి అడిగింది. సో నేను యాజ్ it is అదే మ్యాచ్ చేసి చూపిస్తాను అని చెప్పాను. మీరు చేయగలుగుతారా అనింది. ఆఫ్ కోర్స్ అని చెప్పి చేశా అనమాట. ఎలా ఉంది అన్నది కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు చెప్పా కదా, నేను ఫర్దర్ వీడియోస్లో బిజినెస్, చిన్న బిజినెస్ ఐడియా దాన్ని అప్గ్రేడ్ చేద్దాం అనుకుంటున్నాను. దాని గురించి అప్డేట్ అయితే త్వరలో ఇస్తాను అనేసి మీకైతే చెప్పాను కదా. అదేంటి అంటే జ్యువెలరీ మేకింగే అండి. ఇంతవరకు నేను ఆఫ్లైన్లో మాత్రమే చేశాను జ్యువెలరీస్. ఇంకా మీదట ఆన్లైన్లో చేద్దాం అనుకుంటున్నా. కాకపోతే దానికి కొద్దిగా ప్రాసెస్ ఉంది, అది కంప్లీట్ అవ్వడానికి నాకు కాస్త టైం పడుతుందన్నమాట. అంటే ఆన్లైన్లో చేయడం అంటే చాలా ఉంటాయి కదా, సో కొంచెం నేను అన్నీ సెటిల్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి నేను నా కస్టమర్స్కి ఫ్రాడ్ జరగకూడదు అండ్ నాకు కూడా ఫ్రాడ్ జరగకూడదు అనేసి అన్నీ సెక్యూరిటీ పర్పస్ నేను అంతా మంచిగా అయిన తర్వాత మళ్ళీ అప్డేట్ ఇస్తాను. అప్పుడు మీకు ఎవరికైనా జ్యువెలరీ మేకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి బ్యాంగిల్స్ ఇలా ఏమైనా కావాలి అంటే నాకు మెసేజ్ చేయొచ్చు, నేనైతే మీకు చేసి పెడతాను. మోస్ట్లీ నా వీడియోస్లో ఎక్కువ మీకు బ్యాంగిల్ మేకింగ్సే ఉంటాయి, చాలా తక్కువ earrings చేస్తాను. ఎందుకంటే ఇయర్ రింగ్స్కి వర్క్ ఎక్కువ ఉంటుంది, చాలా వర్క్ ఉంటుంది, హార్డ్ వర్క్ ఎక్కువ. కాకపోతే మనకి ఇన్కమ్ చాలా తక్కువ ఉంటుంది, కష్టం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మనము బ్యాంగిల్స్ చేయడానికి ఎంత టైం అయితే పడుతుందో అంత టైం పడుతుంది మనకి earrings మేక్ చేయడానికి కూడా. సో నేను ఇయర్ రింగ్స్ని కొంచెం తక్కువ చేస్తాను, ఎందుకంటే చెప్పాను కదా.
అందరూ అనుకుంటారు బ్యాంగిల్స్కి మెటీరియల్ ఎక్కువ అవుతుంది, ఇయర్ రింగ్స్కి తక్కువ అవుతుంది అనేసి. అఫ్ కోర్స్ అది కరెక్టే, బ్యాంగిల్స్కి మెటీరియల్ ఎక్కువ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఒకటి రెండు డిజైన్స్ మనము అంటే ఒకటి రెండు మోడల్స్, ఇప్పుడు టూ షేప్ కుందన్స్ ఉంటాయి, ఒక రెండు మూడు రకాల కుందన్స్ తెచ్చేసినామంటే కనుక వాటితోనే మనం ఎలా కావాలంటే అలా డిజైన్ చేయొచ్చు బ్యాంగిల్స్కి. కానీ ఇయర్ రింగ్స్కి అలా కాదు, పది రకాలు వాడాలి. అదే కష్టం ఎక్కువ అనిపిస్తుంది నాకైతే కనుక. అండ్ ఒక్కొక్క ఇయర్ రింగ్కి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఒకరు స్టడ్స్ కావాలంటారు, ఇంకొకరు జుమ్కా టైప్ కావాలి అంటారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే అడుగుతూ ఉంటారు కదా. సో దానికి డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ కావాల్సి వస్తుంది. కానీ ఒకరు అడిగింది ఇంకొకరు అడగరు కాబట్టి ఒక పెయిర్కే సరిపడట్టు మెటీరియల్ తెచ్చుకోవాలా, అది చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు బ్యాంగిల్స్కి అయితే కనుక మనం చాలా మెటీరియల్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకేసారి ఫైవ్ గ్రామ్స్, టెన్ గ్రామ్స్ లేదా టెన్ తులాస్ తీసుకున్నా కూడా ఇబ్బంది ఏముండదు, నెక్స్ట్ వేరే దాంట్లో కూడా యూస్ చేయొచ్చు. కానీ ఇయర్ రింగ్స్కి ఏంటంటే ఇప్పుడు చూడండి, ఈ గ్రీన్ స్టోన్స్ తీసుకున్నా కదా, ఇవైతే కనుక రేర్ ఇలాంటి earrings మళ్ళీ ఇలాంటి ఇయర్ రింగ్స్కి అయితేనే వాడచ్చు, లేదంటే ఏదన్నా రేర్గా మాత్రమే వాడచ్చు. ఇవి ఎక్కువ తీసుకోలేము, అలా అని తక్కువ తీసుకోలేము. తక్కువ తీసుకున్నామంటే సరిపోవు, ఎక్కువ తీసుకున్నామంటే మిగిలిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. కాబట్టి ఇలా earrings చేసే వాళ్ళకి వేస్టేజ్ ఎక్కువ అవుతుందన్నమాట. కమ్మలు I mean బ్యాంగిల్స్తో పోలిస్తే కమ్మలు చేయడానికి వేస్టేజ్ ఎక్కువ అవుతుంది, మెటీరియల్ కాస్ట్ ఎక్కువ పడుతుంది. కానీ దానికి ఇచ్చే అమౌంట్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. ఇచ్చేవాళ్ళు చాలా మేడం జీ ఇవి చిన్న ఇయర్ రింగ్సే కదా దీనికి ఎందుకు అంత అంటారు. బట్ ఇయర్ రింగ్స్కి మాత్రం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కొనాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, వెనకాల స్టట్ పెట్టుకోవడానికి హుక్ వస్తుంది కదా, హుక్ తీసుకోవాల్సి వస్తుంది. దానికి వెనకాల రబ్బర్ వస్తుంది కదా మనము పెట్టుకోవడానికి, సో రబ్బర్ తీసుకోవాల్సి వస్తుంది. అలా ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో దీనికి కాస్ట్ ఎక్కువ, ఇన్కమ్ తక్కువ. అందుకని earrings అయితే నేను పెద్దగా ప్రిఫర్ చెయ్యను, బ్యాంగిల్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. బ్యాంగిల్స్ డిజైన్స్ పెద్దగా డిజైన్స్ లేకపోవచ్చు, ఒక మ్యాక్సిమం అంటే ఒక ఫిఫ్టీ ఆర్ హండ్రెడ్ డిజైన్స్ అయితే చేయగలచ్చు, అంతకు మించి నాకు కూడా పెద్దగా ఐడియా లేదు.
కానీ డిజైన్ ఎంత చేసినామో, మనం కష్టం ఎంత కష్టపడినామో దానికి సరిపడట్టే అమౌంట్ కూడా వస్తుందన్నమాట. సో ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ అనమాట. సో బ్యాంగిల్స్ అంటే నాకు కొంచెం ఇష్టం కూడా ఎక్కువ. డైలీ యూజ్ పర్పస్ కూడా వాడుకోవచ్చు మనము. అండ్ ఏదైనా గ్రాండ్ అకేషన్స్కి కూడా మనం ఈజీగా సెట్ చేసుకోవచ్చు అనమాట. కానీ earrings ఏంటంటే మనం అలా మ్యాచ్ చేయలేం కదా. ఏదన్నా అంటే పెళ్ళి కాని వాళ్ళు కొంచెం ఇప్పుడు ఏజ్ ఒక ట్వంటీ థర్టీ లోపు ఉన్న వాళ్ళు అయితే కనుక ఇలాంటి earrings వాడతారు. థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు రేర్ అనమాట ఇలాంటి earrings వాడడము. కానీ బ్యాంగిల్స్ అయితే కనుక ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వాడతారు కదా, అందుకు నేను బ్యాంగిల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. చూడండి, ఇప్పుడు ఇయర్ రింగ్ లుక్కే మారిపోయింది కదా. ఆ గ్రీన్ స్టోన్స్ యాడ్ చేసిన తర్వాత, కుందన్స్ అవి యాడ్ చేసిన తర్వాత దాని లుక్కే చేంజ్ అయిపోయింది కదా. చూడండి, మీకు ఈ కష్టం అక్కడే తెలిసిపోతుంది. చిన్న చిన్న కట్ చేసుకోవాలి, అది పర్ఫెక్ట్ షేప్ రావాలి. షేప్ కొంచెం అటు ఇటు అయినా కూడా ఏంటక్కా ఇలా చేసావు అంటారు. గ్లూ కొంచెం ఎక్కువైనా ఇబ్బందే, కొంచెం తక్కువైనా ఇబ్బందే. తక్కువైతే ఊడిపోతుంది, ఎక్కువైతే ఇలా బయటికి కనిపిస్తుంది అనమాట. కానీ మనకి ఈ బి సెవెన్ థౌజండ్ ఉంది కదా గ్లూ, దానివల్ల మనకి యూజెస్ ఏంటి అంటే బయటికి అంత ఎక్కువగా కనిపించదు అనమాట. మరీ వైట్గా వేరే గ్లూస్ అయితే కనుక వైట్గా కనిపిస్తుంది. మనము గ్లూ ఎక్కువ వాడినామంటే కనుక బాగా వైట్గా థిక్గా కనిపిస్తుంది. కానీ ఈ గ్లూలో అది లేదు, ఇదే అడ్వాంటేజ్ అనమాట. నాకైతే బాగా నచ్చింది. సో ఈ రీసెంట్ డేస్లో నేను చేసే earrings, బ్యాంగిల్స్కి క్లిప్స్, హెయిర్ పిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటికీ ఆల్మోస్ట్ నేను ఈ గ్లూనే వాడుతున్నా. కాకపోతే ఏంటంటే గ్లూ త్వరగా అయిపోతుందన్నమాట. ఒక two pairs of bangles ready చేసినామంటే అయిపోతుంది గ్లూ. ఇంట్లోనే బ్యాంగిల్స్ ఇలాంటివి మేక్ చేసి సేల్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం గ్లూకి మాత్రం నేను మీషోనే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మీషోలో అయితే ఆఫర్స్ ఉంటాయి గ్లూ మీద, వన్ ప్లస్ వన్ ఆఫర్ వస్తుంది. సో మనకు కొంచెం కాస్ట్ అందులో మనం తగ్గించుకోవచ్చు అనమాట. బయట మాత్రం ఫిఫ్టీ ఎంఎల్ఏ నాకు గ్లూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చి నాకు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. జస్ట్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చింది అంతే.
మీషోలో అయితే కనుక తక్కువే ఉంది, పర్లేదు. అప్పుడు నేను ఒక రెండు బుక్ చేశాను, అప్పుడైతే నాకు పర్లేదు. ఇప్పుడు కాస్ట్ ఎంత ఉందో అయితే నాకు ఐడియా లేదు. నేను బుక్ చేసి ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది. అప్పుడైతే మాత్రం నాకు ఈ పర్లే బాగానే వచ్చింది. వన్ టెన్ ఎంఎల్ వచ్చి టూ వచ్చాయి. One ten M L one plus one offer, రెండు కలిపి నాకు one sixty three rupees or one fifty three rupees పడింది. అదైతే నాకు మీషోలో తీసుకోవడం ఓకే అనిపించింది. అది తప్ప వేరే మెటీరియల్ ఏమీ తీసుకోబుద్ధి అవ్వలేదు. చూసారు కదా హార్డ్ వర్క్ ఎంత ఉంటుందంటే చిన్న ఎడ్జెస్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం అది అటు ఇటు ఉన్నా కూడా అక్క ఏంటి ఇది అని వస్తారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నేను ఓహెచ్పి షీట్ అయితే వాడలేదు, ఎందుకంటే నాకు ఇక్కడ దొరకలేదు. ఆన్లైన్లో కూడా సెర్చ్ చేశాను, టైంకి నాకు ఇది దొరకలేదన్నమాట. సో నేను ఏం చేశానంటే can can ఉంటుంది కదా, మనం శారీస్కి బ్లౌజెస్కి వాడతాం కదా, ఆ can can తీసుకొచ్చానమాట. సో అది తెచ్చి నేను దాంట్లో అయితే పెట్టేసి చేశాను ఇయర్ రింగ్స్. కానీ ఓహెచ్పి షీట్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకు అంటే అది స్టిఫ్గా ఉంటుంది. మనకి ఇయర్ రింగ్ అనేది మనం పెట్టుకున్న తీసినా బెండ్ అవ్వకుండా ఉంటుంది. కానీ ఇది అయితే కనుక కాస్త బెండ్ అవుతుంది. నేను తనకు చెప్పాను, ఓకే అని చెప్పింది అమ్మాయి. సో అనేసి నేను చేశాను. మీరు earrings చేయాలి అంటే మాత్రం నా సజెషన్ ఏంటి అంటే ఓహెచ్పి షీట్ మాత్రం పక్కా ప్రిఫర్ చేయండి. ఎందుకంటే అందులో అయితే earrings స్టిఫ్గా ఉంటాయి, మనం ఎలా మేక్ చేసామో అలానే ఉంటాయి అన్నమాట. ఇవైతే కనుక కాస్త కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలా, లేకపోతే నెగ్లిజెంట్గా ఉన్నామంటే కనుక వంగిపోతాయి అన్నమాట. అంటే స్టిఫ్ స్టిఫ్నెస్ ఉండదు ఇయర్ రింగ్స్కి, ఎలా పడితే అలా వంగుతాయి అన్నమాట. సో నాకు తెలిసినంత వరకు మీరు ఓహెచ్పి షీట్ వాడండి. మీరు బాగా గమనించినట్టయితే కనుక ఇక్కడ ఐపిన్స్ మాత్రం మీకు కనిపిస్తున్నాయి కదా, కానీ అది ఐపిన్ కాదు, కమ్మీ ఉంటుంది కదా. నేను నెక్స్ట్ ఎప్పుడన్నా చూపిస్తాను మీకు వీడియోస్లో కమ్మీ. ఆ కమ్మీని ఇలా వంపుకున్నా అనమాట. కమ్మీ పొడవుగా ఉంటుంది, ఒక వన్ మీటర్ అలాగ వస్తుంది అనుకుంటా, వన్ మీటర్ లేదంటే అంతే ఒక హాఫ్ మీటర్ అలా వస్తుంది కమ్మీ. ఆ కమ్మీ తెచ్చి దాన్ని నేను ఇలా ఐపిన్స్ లాగా వంపుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు దొరకట్లేదు అనమాట ఐపిన్స్, షాప్స్లో దొరకటం లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా తగ్గిపోయినారనమాట. నిజంగా బ్యాంగిల్ మేకింగ్ వాళ్ళు చాలా తగ్గిపోయినారు. బ్యాంగిల్స్ earrings మేక్ చేసే వాళ్ళు అయితే చాలా.
తక్కువ, రేర్గా చేస్తున్నారు. ఎందుకంటే అది స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది, ఇన్కమ్ తక్కువ ఉంటుంది. మోస్ట్లీ మనం అంత హార్డ్ వర్క్ చేస్తే కూడా మనకి మార్జిన్ వచ్చేది అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. కానీ మనకి ఒక పెయిర్ ఆఫ్ బ్యాంగిల్స్ చేయాలంటే ఈజీగా ఇంట్లో మన వర్క్స్ అన్నీ చూసుకొని తర్వాత మనం కూర్చుంటే ఆ డే కంప్లీట్ అవుతుంది అనమాట మనకి ఒక పెయిర్ చేయడానికి. సో ఎవరు ఎక్కువ చేయడం లేదనమాట. కాకపోతే ఇక్కడ నాకు రెగ్యులర్ కస్టమర్స్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళైతే రెగ్యులర్గా ఏ ఫంక్షన్, ఏ చిన్న అకేషన్, గెట్ టుగెదర్, పార్టీస్, ఇలా వాయినాలు ఇవ్వడానికి చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, అందులో వాయినాలు ఇవ్వడానికైతే మోస్ట్లీ నా దగ్గరే ప్రిఫర్ చేస్తారు బ్యాంగిల్స్. సో నేను కూడా ఎక్కువ బ్యాంగిల్సే మేక్ చేస్తూ ఉంటాను అన్నమాట. earrings చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి అనేది. అంటే కష్టం కూడా అంతే ఉంటుంది. నేను ఇక్కడ మీకైతే twenty two minutes or twenty three మినిట్స్లో చూపించేసాను, కానీ ఇది మేక్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. అంటే మీకు ఒక్కొక్కటి మాత్రమే చేసిండేది మాత్రమే విజువల్స్ చూపించాను. మొత్తం అన్నీ చేసే వరకు నాకు చాలా టైం పట్టింది. ఈ పెయిర్ చేయడానికి, earrings పెయిర్ చేయడానికి నాకు దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ టైం పట్టింది అనమాట. అంత టైం పట్టింది నాకు. ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు, బాబుని స్కూల్కి పంపించి పాపని చేసుకొని పాపని చేసిన తర్వాత చేయాలి. సో చాలా కష్టం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇష్టం కదా, కొంచెం ప్యాషన్ కాబట్టి ఇలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. ఇంతకు ముందు అయితే లేదు ఇదే బిజినెస్ అన్నట్టుగా అయితే ఇంతకు ముందు లేదు. కాకపోతే ఇప్పుడు ఓకే చేద్దాంలే, మనం కూడా టాలెంట్ ఉంది కదా ఎందుకు అనేసి ఉండేదాన్ని. ఇంతకు ముందు అయితే ఎవరన్నా వచ్చి స్పెసిఫిక్గా కంపల్సరీ కావాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తే తప్ప నేను చేసేదాన్ని కాదు. ఎందుకంటే హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది, టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఇంతకు ముందు అయితే చేసేదాన్ని కాదు. కానీ ఇప్పుడు ఏంటి అంటే కంపల్సరీ చేసుకుందాము, టాలెంట్ ఉంది కదా, టాలెంట్ ఉన్నప్పుడు ఎందుకు వేస్ట్ చేయడము అన్నట్టుగా ఇప్పుడు చిన్న చిన్నగా చేద్దాంలే అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంతకు ముందు అయితే తక్కువ, చాలా తక్కువ చేసేదాన్ని, రోజుకి ఒకటి అలాగ చేసి ఇచ్చేదాన్ని అంతే. ఇప్పుడు చూద్దాం ఇంకా, అదే ఆన్లైన్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా కాబట్టి చూద్దాం ఇంకా ఎలా అవుతుందో.
Here comes the output. ఎలా ఉంది అన్నది చూడండి. త్రీ ఫోర్ అవర్స్ కష్టానికి దొరికే ప్రతిఫలం ఇది. ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది అన్నది అయితే చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అన్నట్టు ఇంకొక విషయం, ఈ ఇయర్ రింగ్స్ కాస్ట్ ఎంత ఉండొచ్చు అనేది గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే మీకు ఒక అప్డేట్ కూడా ఇచ్చాను, షార్ట్ వీడియోలో అప్డేట్ ఒకటి ఉంది, అది కూడా చూసి మీ ఒపీనియన్ ఏంటి అన్నది నాకైతే కమెంట్ చేయండి. earrings ఎలా ఉన్నాయి అన్నది కూడా కమెంట్ చేయండి. Thank you for watching. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించింది అన్నది అయితే ఒక లైక్ ద్వారానో, ఒక కమెంట్ ద్వారానో, ఒక షేర్ ద్వారానో నాకు చెప్పేయండి. Thank you అండి. Thank you for all.